హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ అయితే దాల్ కిచిడి అండి. సో టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాము. మా చిట్టి తల్లి అనమాట, తను కూడా తింటుంది. సో ఇది వచ్చేసి మా చిట్టి ఫ్యామిలీ అన్నట్టు. మా చిట్టి తల్లి కూడా చాలా నచ్చిందంట రెసిపీ వచ్చేసి. సో పెసరపప్పు దాల్ కిచిడి అనమాట. సో సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందు కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత దానిలో కొంచెం జీలకర్ర, ఆవాలు, 5-6 మిరియాలు వేసుకొని దాంట్లోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. సో మిరియాలు మనం దంచి పౌడర్ వేసుకున్నా సరిపోతుంది, అలా వేసుకున్నా సరిపోతుంది. సో దాని తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో టమాటోస్ కూడా వేసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా టమాటోస్ మంచిగా కొద్దిసేపు మగ్గిన తర్వాత దాంట్లోనే కొంచెం కారము, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని దాంట్లోనే కొంచెం ధనియా పౌడర్ వేసుకొని కలిపేసుకున్న తర్వాత దాంట్లోనే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ముందుగానే మనమైతే పెసరపప్పు బియ్యం అయితే నానబెట్టేసుకోవాలి. ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ లేదంటే హాఫ్లో హాఫ్ పెసరపప్పు వేసుకొని కడిగిలో నానబెట్టేసుకున్న తర్వాత ఆ బియ్యం పెసరపప్పు మొత్తం పోపులో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్కి 3 or 4 glass water వేసుకుంటే సరిపోతుంది. మీకు నార్మల్గా కావాలనుకుంటే రైస్ తక్కువగా వేసుకోవాలి వాటర్, ఎక్కువగా కొంచెం రసం రైస్ లాగా కావాలనుకుంటే కనుక ఎక్కువగా వాటర్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3-4 విజిల్స్ రానిస్తే ఈజీగా దాల్ కిచడి అయితే రెడీ అయిపోతుందండి. సో చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా దాల్ కిచడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మనం రసం రైస్ కూడా అనుకోవచ్చు. సో చూసారు కదా, చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. అప్పుడప్పుడు ఇలా రైస్తో పాటు కొంచెం పప్పు కూడా నానబెట్టేసుకుంటే ఈజీగా ఇలా కిచిడి దాల్ చేసుకోవచ్చండి. సో చూసారు కదా, చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇది మా చిట్టి ఫ్యామిలీ అనమాట. నేను, మా ఆయన, మా పాప. మా చిట్టి తల్లి తింటుంది, సూపర్ అని చెప్తుంది అనమాట. ఈ మధ్య నేర్చుకొని సూపర్ అని చెప్పడము. సో ఇదన్నట్టు సంగతి. మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సో అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెసిపీస్ ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. సో చూసారు కదండి, సింపుల్గా దాల్ కిచడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. సో చూసారు కదా, మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Subscribe my channel.